Hello guys, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియోలోకి వెళ్ళే ముందైతే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కొట్టి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఎక్కువ ప్రాసెస్ పెట్టకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ ఫస్ట్ చూసారు కదా ఎలా ఉందో. డ్రెస్సింగ్ టేబుల్ అయితే రోజు క్లీన్ చేస్తూనే ఉంటాయి. ఇంకా వాళ్ళు మొత్తం పడేస్తూనే ఉంటారు అనమాట. ఇంకా అక్కడ ఏమో అడుగుతా, ఇంకా టోనీ అక్కడ ఏదో అడిగిండు, నేను మర్చిపోయాను మార్నింగే. ఇంకా వాడిని అయితే ఫ్రెష్ అప్ అయితే చేశాను. టవాలో ఏదో అడిగిండు, ఇంకా అక్కడైతే ఇచ్చేసిన అన్నమాట. ఇంకా అక్కడ ఇచ్చేసి మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ అయితే నీట్గా అయితే సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నీట్గా సర్దేసి పెడితే ఇంకా మళ్ళీ ఒక 2 డేస్ దాకా ఇంకేం సర్దకుండా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు పౌడర్ వేసుకునేటప్పుడు ఎక్కువ ఉఫ్ అని ఊదే వరకు మొత్తం పడిపోతుంది అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ వేసుట్లా ఇంకా లస్సీ లస్సీ అయిపోతుంది అనమాట. ఇంకా నీట్గా పెట్టుకుంటేనే కదా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు అయితే చిమ్మేసాను అనమాట. ఇంకా సండే రోజు ఇంకా అందరికీ తెలిసిందే లేట్గా లేస్తాం మనమైతే. ఇంకా లేట్గానే లేట్గా అంటే బాగా ఏం లేట్గా లేవలేదు, 8ంటికి అట్లా లేచినామన్నమాట. ఇంకా లేచేసి తర్వాత అయితే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయినా. ఇంకా లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తర్వాత ఇంకా ఇల్లు అయితే చిమ్మేసి ఇంక ఇల్లు మాప్ అయితే పెట్టేశాను. ప్రతిరోజు ఇల్లు చిమ్మడం, ఇల్లు మాప్ పెట్టడం అయితే ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అప్ ఇంకా ఆ ఇల్లు అంతా చిమ్మేసినాక తర్వాత ఇంకా నేను బొట్టు పెట్టుకుని తర్వాత అయితే ఇంకా మనం అది డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీనింగ్ అయితే ఇంకా అది క్లీనింగ్ చేసి ఇంకా పిల్లల కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ సండే రోజు బోండాలు అయితే చేద్దాం అనుకున్నా, మైసూర్ బోండా. ఇంకా మైసూర్ బోండా విత్ చట్నీ, పల్లి చట్నీ. ఇంకా దాంట్లోకి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే చికెన్ కర్రీ అయితే చేస్తాను. తప్పకుండా చూడండి చికెన్ కర్రీ అండ్ బోండాలు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఇలాగే చూడండి. ఇంకా అక్కడ అయితే నీట్గా అయితే సర్దేశాను అనమాట. నీట్గా సర్దేసి పెట్టుకుంటే ఇంకొక పని అయిపోతుంది మార్నింగ్ మార్నింగే. ఇంకా పిండి అయితే ఇంకా బోండాల పిండి అయితే నానబెట్టలేదు నేను నైట్. ఇంకా మార్నింగే డైరెక్ట్ వేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా వేసేసాను అనమాట. డైరెక్ట్గానే ఇంకా పిండి కలిపి వేసేసాను. బోండాలు అయితే మైసూర్ బోండాలు లెక్కనే వచ్చింది సేమ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఈ వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా వీడియో అనేది లైక్ కొట్టి వీడియో అయితే కంటిన్యూ చేయండి అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా క్లీనింగ్ అయితే చేశాను అనమాట. ఇక్కడ వీడియో కంటిన్యూ అయితే చూడండి.
చట్నీ అయితే రెడీ అయిపోయింది, పల్లి చట్నీ. ఇంకా పోపు పెట్టేస్తా. ఒక సైడ్ ఆయిల్ అయితే పెట్టేసిన. ఇంక ఇది పోపు పెట్టేసి పక్క పెట్టుకొస్తే మైసూర్ బోండా అయితే వేసుకుందాం. అండ్ ఇప్పుడైతే పోపుకి అయితే వేసేసుకుందాం. గంటలోనే పోపు వేస్తా. గంటలో కొద్దిగా ఆయిల్ తీసేసుకొని మన మైసూర్ బొండకు పెట్టాం కదా ఆయిల్, ఇంకా అలాకెళ్ళే తీసేస్తున్నా. కొద్దిగా వేడైనాక పోపు దినుసులు అన్నీ వేస్తే పోపు రెడీ అయిపోతుంది. ఆవాలు చిట్టాపట్టా చిల్లుతాయి. ఆల్రెడీ ఆయిల్ అందులో వేడైంది కాబట్టి ఇట్లా తొందరగా వేడైపోతుంది. దీని మీద పెడితే కొన్ని ఆవాలు, కొద్ది జీలకర్ర, కొద్ది పసుపు, చట్నీ రెడీ. కొద్దిగా పసుపు, చిన్ని గంటల చిన్ని పోపు రెడీ అయిపోయింది. ఆవాలు చిట్టపట అయినాయంటే ఇక అది మన పోపు రెడీ అయినట్టే. ఇప్పుడు ఇదైతే ఇందులో పోసేసుకుందాం పోపు. ఎమ్మి ఎమ్మి పల్లీ చట్నీ రెడీ. ఇది ఆఫ్ చేసేసుకొని ఇది పక్కకు పెట్టేసుకొని బోండాలు వేసుకుందాం. ఇప్పుడైతే బోండాలు వేసేసుకుందాం. ఇది దీనికోసం బోండాల కోసం ఒక గిన్నె తీసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిందా లేదా? రెడీ. ఆయిల్ అయితే కాగింది. వేడి వేడిగా బోండాలు అయితే వేసేసుకుందాం. మైసూర్ బోండా. అయ్యో ఒకటి వంకర టింకర వచ్చేసి అలా ఉబ్బి నేను వేయగానే ఉబ్బుతుంది, ఉబ్బి వంకర టింకర అవుతుంది. ఒక్కటే అయింది అట్లా. ఇవి వాటికి అంటుకునే వరకు అవి గుక్కపోతున్నాయి అట్లని. ఇది మొత్తమే అతుక్కున్నది.
ఇంకా బోండాలు అయితే రెడీ అయిపోతున్నాయి. మైసూర్ బోండా ఇప్పుడైతే తీసేసుకుందాం. మంచిగా రౌండ్గా వస్తున్నాయి. చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో. మైసూర్ బోండా, మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది. ఎంత రౌండ్గా వచ్చింది చూడండి, సూపర్ వచ్చినాయి బోండాలు అయితే. Sunday special అయితే మాది చికెన్. చికెన్ వాష్ చేసి పెట్టిన. ఇక్కడ ఆనియన్ వేగినాక తర్వాత అవైతే వేస్తా. ఇంకటైతే రైస్ అయితే అవుతుంది. వాటర్ వచ్చేదాకా ఫస్ట్ అయితే ఉడికించుకుందాం. తుక్క తుక్కలు ఆడుతుంది, వాటర్ బయటకు వస్తుంది. అందులో చికెన్ నుంచి వాటర్ అయితే వస్తుంది. మంచిగా తుక్క తుక్కలు ఆడుతుంది.
ఇంకా చికెన్ కర్రీ అయితే ఇంక ఇలాగైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఉప్పు కారం అవన్నీ వేసాక మంచిగా దండిగా మంచిగా పట్టినాయి. పట్టినాక తర్వాత ఇంకా కొన్ని వాటర్ పోసేసి ఇంకా కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి.
మసాలా అయితే వేసిన, గరం మనం ఇంట్లో పట్టుకున్న మసాలా అయితే వేసిన, గరం మసాలా. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర పైకి వెళ్ళేస్తా ఉన్నాను. కడిగి నీట్గా కడిగి వాష్ చేసుకొని వేస్తూ ఉన్నా. ఇంకా అయిపోయినట్టే, ఇక దించేసుకోవడమే. రెడీ అయిపోయింది కర్రీ. ఇంకా దించేసుకోవడమే. చిక్కగా అయింది. ఏమి ఏమి చికెన్ రెడీ.